యేసు ప్రభువారి యొక్క మరణాన్ని గురించి, ఆయన పునరుత్థానాన్ని గురించి, ఆయన చేసిన సేవను గురించి, ఆయన ప్రతిష్ఠింపబడిన విధానాన్ని గురించి, ఆయనే రాబోయే మెస్సయ్య అని చెప్పి యూదులకు ఆయన ప్రకటన చేస్తున్నాడు. యూదులు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారు. ప్రవక్తలు చెప్పారు, ఇదిగో మెస్సయ్య రాబోతున్నాడు, ఆయన సర్వ మానవాళి కొరకు ఈ లోకానికి వచ్చి తన శరీరాన్ని పచ్చి మ్రానుపై వేలాడదీసి తన పరిశుద్ధమైన రక్తాన్ని కార్చి ఒకే ఒక్కసారి బలియాగం చేయబోతున్నాడు. మీరు ఏటేటా యెరూషలేము ప్రాంతానికి వెళ్ళి కుటుంబాలతో కూడి అక్కడ మీరు బలి అర్పణ చేసి మా పాపములు పోయాయని చెప్పి చేతులు కడుక్కుని వచ్చేస్తున్నారు. అది కాదు, రాబోయే మెస్సయ్య ఎవరు అంటే మన ప్రభువైన యేసుక్రీస్తు వారే. దానిని మీ కన్నులకు మరుగు చేస్తున్నట్లుగా అపవాది మీ మనోనేత్రాల గుడ్డితనాన్ని కలుగు చేయటం వలన మీరు ఆయన అంగీకరించకుండా ఆయనను సిలువ వేశారు. ఆ ప్రభువైన యేసుక్రీస్తు అని గురించి కీర్తన గ్రంథంలో పుత్రుడైన దావీదే చెప్పాడు.